కొత్తగూడ, కొండాపూర్, సిఆర్ ఫౌండేషన్, అదేవిధంగా ఆల్విన్, మక్తా, మహబూబ్పేట్, అదేవిధంగా చందానగర్, తర్వాత ఎన్టీఆర్ నగర్ తదితర ప్రాంతాల నుంచి మన జాతరను తీసుకొని ముగింపుగా మనం ఇక్కడ టెలికాం నగర్లో మనం ఎంచుకోవడం జరిగింది. ఈ టెలికాం నగర్కు చేరుకోవడం కొరకు ప్రజానాట్య మండలి కళాకారులు పాడినటువంటి పాటలు ఎంతోమంది జనాలలోకి చొచ్చుకుపోయిందని చెప్పి అందరినీ ఆనందింపజేసినట్టుగా భావిస్తూ చాలా విజయవంతం చేయటకు వాళ్ళు కృషి చేశారని చెప్పి వారికి ప్రత్యేకంగా మనం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శేర్లింగంపల్లి తరపు నుంచి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రులారా. ముఖ్యంగా ఏర్పాటు చేసినటువంటి వాసన కావచ్చు, అంజీ కావచ్చు, వీరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ దీనికి ఇక్కడ హాజరైనటువంటి తుపాకుల రాములన్న భవన నిర్మాణ అధ్యక్షులు రంగారెడ్డి జిల్లా, అదేవిధంగా సహాయ కార్యదర్శులు మండల సహాయ కార్యదర్శులు జట్టి శ్రీనివాస్, ఎం వెంకటేష్, ఎక్కడ పోయినా వెంకటేష్ వెంకటేష్ అదేవిధంగా డిహెచ్పిఎస్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు బి నారాయణ, అదేవిధంగా ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు జిల్లా పార్టీ సభ్యులు కె కె సుధాకర్, అదేవిధంగా ప్రజానాట్య మండలి శేర్లింగంపల్లికి సంబంధించినటువంటి మన రామసామన్న, అదేవిధంగా ఈ కళా బృందాన్ని పిలిపించినటువంటి వాసన్న, అదేవిధంగా డిహెచ్పిఎస్ మండల కార్యదర్శి మండల కార్యదర్శి కొండలయ్య, అదేవిధంగా మహిళా సమాఖ్యకు సంబంధించినటువంటి మహిళా నాయకులు, అదేవిధంగా టెలికాం నగర్లో ఇక్కడ ఉండి పాల్గొన్నటువంటి వారికి, అదేవిధంగా డిహెచ్పిఎస్, అదేవిధంగా ఇది మన భవన నిర్మాణ ఇంకొక రాష్ట్ర జిల్లా నాయకులు మన సుధాకర్ కాసిం గారికి, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఏరియా ఎక్కడ పోయినా కానీ ముందే తోరణాలు తీసుకుపోయి కడుతున్నటువంటి మన భాస్కర్కు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నిజంగా నిన్న ఈ ప్రోగ్రాంను ఎంచుకున్నప్పుడు కంపల్సరీ రెండు జెండాలనైనా మనం ఏర్పాటు చేయాలి కొత్తగా అనే ఉద్దేశంతో, దృఢ సంకల్పంతో రాత్రి సల్ల సలికూడుగా లెక్క చేయకుండా ఏర్పాట్లో నిమగ్నమైనటువంటి రామన్న గారికి, దానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మన మండ మండల కార్యదర్శి కావచ్చు, దానికి పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే రేపు జనవరి పద్దెనిమిదిన జరిగేటువంటి మన పండుగ మన పండుగను మనం బ్రహ్మాండంగా జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా ఫ్రెండ్స్. ఎందుకంటే పంతొమ్మిది వందల అంటే మనం పుట్టకతోనే ఈ యొక్క భారత కమ్యూనిస్టు పార్టీ పుట్టింది. వంద సంవత్సరాలు ఈరోజు భారత గడ్డ మీద ఏదైనా ఏకైక పార్టీ ఉందంటే అది ఒక్కటే ఎర్రజెండా పార్టీ మన సిపిఐ అని చెప్పి మనం తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పదవుల కోసం కాదు, సొంత లాభాల కోసం కాదు, లేదంటే సొంతం ఒక సీఎం కావాలనో లేకపోతే ఒక మినిస్టర్ కావాలనో ఒక ఎమ్మెల్యే కావాలనో స్వార్థపూరితమైనటువంటి రాజకీయాలు చేయకుండా ఈ రోజు ప్రజల పక్షాన నిలబడినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కమ్యూనిస్టు పార్టీ, అది ఎర్రజెండా మన సిపిఐ అని చెప్పి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా ఆ రోజు మనకు తెలంగాణ మనకు భారతదేశానికి స్వాతంత్రం రాకముందు స్వాతంత్ర ఉద్యమం కోసం పోరాటం చేసినటువంటి ఘన చరిత్ర మన కమ్యూనిస్టు పార్టీ. స్వాతంత్రం వచ్చిన తర్వాత పూర్తి స్వాతంత్రం ప్రజలకు దక్కాలని చెప్పి ఆ స్వాతంత్రంలో మనకు రాజ్యాంగం, ఆ రాజ్యాంగం నిర్మించాలని చెప్పి వీటన్నిటి మీద సమగ్రమైనటువంటి పోరాటాలు నిర్వహించి ఎంతో మంది ప్రాణాలను బలిదానం చేసినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఇకపోతే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది వీరోచితమైనటువంటి పోరాటాలు చేసినటువంటి చరిత్ర. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన తెలంగాణను భారతదేశంలో విలీనం చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి నవాబులు పరిపాలన చేస్తూ ఉంటే వాళ్ళ మెడలు వంచడం కొరకు ప్రాణత్యాగాలు చేసినటువంటి చరిత్ర, నాలుగు వేల మంది ప్రాణత్యాగాలు చేసినటువంటి చరిత్ర మన ఎర్రజెండకే దక్కిందని చెప్పి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, మూడు వేల మందిని మూడు వేల గ్రామాలను ఆ యొక్క నవాబు చెరలో ఉంటే విడిపించినటువంటి చరిత్ర మన కమ్యూనిస్టు పార్టీ. పదివేల ఎకరాల భూమిని ప్రజలకు అందించినటువంటి చరిత్ర మన భారత కమ్యూనిస్టు పార్టీ అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి సందర్భం వచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. అంతేకాదు, ఈరోజు హైదరాబాద్ మహానగరానికి మన ఊర్లలో బతకడానికి మనకు వసతి లేక పొట్ట చేత పట్టుకొని హైదరాబాద్ వచ్చినటువంటి కార్మికులను చేరదీసి వారికి వారికి ఉండడం కొరకు ఇంటి స్థలాల కోసం అలుపు ఎరగని పోరాటం నిజంగా ఏదన్నా ఏ పార్టీ అయినా చేసిందంటే ఏ పార్టీ చేయలేదు. ఈరోజు హైదరాబాద్ మహానగరంలో కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఏపిచ్చినని గుడిసెలు కావచ్చు, లేకపోతే ఇప్పించిన ఇల్లు కావచ్చు, ఏ పార్టీ కూడా ఇప్పించలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఆ రోజు నుంచి మన మహనీయులు చూపినటువంటి బాటలో మనం ఇప్పటికీ నడుచుకుంటా ఉన్నాం. ఇప్పటికి కూడా కార్మిక అడ్డాలు కావచ్చు, కార్మికునికి ఎవరికన్నా అన్యాయం జరిగితే మన కార్మిక సంఘం ఏఐటీసీ ఉంది, ఏఐటీసీ వెళ్ళి అక్కడ పనిచేస్తూ ఉంది, వాళ్ళ హక్కుల కోసం పోరాడుతూ ఉంది.
అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల కోసం భవన నిర్మాణ మన సంఘాలు ఉన్నాయి, అదేవిధంగా మహిళా సంఘాలు ఉన్నాయి, మనకు విద్యార్థి సంఘాలు ఉన్నాయి, యువజన సంఘాలు ఉన్నాయి. వీటన్నిటిని నిర్మించినటువంటి చరిత్ర మన భారత కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇంకా పోతే ఈరోజు మనమందరం రేపు జరిగేటువంటి ఖమ్మంలో జరిగేటువంటి భారీ బహిరంగ సభ, ఆ బహిరంగ సభకు నలభై దేశాల నుంచి డెలిగేట్స్ వస్తూ ఉన్నారు, ప్రతినిధులు వస్తూ ఉన్నారు. కాబట్టి మన ఇంటిలో జరిగేటువంటి కార్యక్రమం అని చెప్పి మనం అందరం ఆలోచించి జన సమీకరణ విషయంలో మనం అందరం కూడా రేపు ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేస్తాడు రేపు ఎల్లుండో. ఆ సమావేశంలో మనం కంపల్సరీ ఎంతమందిని సమీకరణ చేస్తాం, ఎంతమందిని మనం తీసుకువెళ్ళగలుగుతాం అనే దాని గురించి పర్ఫెక్ట్ అయినటువంటి సమాచారం ఇవ్వాలి. ఆ సమాచారం ద్వారానే మనము బస్సులను తీసుకుపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మన సభ్యత్వ ప్రతిపాదికన మనం ఆరు ఇక్కడ పన్నెండు బస్సులు తీసుకుపోవాలి, పన్నెండు బస్సుల్లో ఆరు వందల మందిని తీసుకుపోవాలి. మరి నిజంగా ఆరు వందల మంది వస్తారా అని చెప్పి మనం పన్నెండు బస్సులు బుక్